దేవుని కటాక్షము చేత తృప్తి పొందిన నప్తాలి. అంటే నప్తాలి జీవితంలో దేవుడు తనకి ఏది ఇచ్చినా కానీ తృప్తి అనేది కనపడుతుంది. కొంతమందికి చూడండి, ఎంత ఉన్న వాళ్ళకు తృప్తి ఉండదు. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ప్రభుని యేసుక్రీస్తు ఒక ఉపమానంలో చెప్తూ చెప్తూ, ఒక ధనవంతుడు ఉన్నాడు, అతనికి ఆస్తి ఉన్నది, పొలాలు చాలా పండిని అని చెప్పారు. కానీ ఆస్తి అంతా, పొలాల పంట అంతా కూడా గుడౌన్సులు కట్టి కోల్డ్ స్టోరీలో పెట్టినప్పుడు అతను ఇలా అంటాడు, అనేకమైన సంవత్సరాలకు నీకు నేను నువ్వు పెట్టాను, నువ్వు నా ప్రాణమా తినుము, నా ప్రాణమా సుఖించుము, నా ప్రాణమా అనుభవించుమన్నాడు. కానీ దేవుడు ఏమన్నాడు? అరే బాబు, ఈ రాత్రే నీ ప్రాణాన్ని నేను అలా తీసుకెళ్ళిపోతాను అన్నాడు. అలా అన్నప్పుడు ఆ సహోదరుడు ఒక్కసారి వెర్రి ముఖమేసి చూస్తున్నాడు. అంటే గమనించండి, అతనికి ఐశ్వర్యం ఉన్నది, అందచందాలు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఒక మాట వాక్యం వచ్చి అతని గుండెకి తగిలేసరికి అతనికి తృప్తి లేదు. అంటే ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని ద్వారాగా ఏదైనా వస్తే దాని ద్వారాగా మనకు తృప్తి కలుగుతుంది, సంతృప్తి కలుగుతుంది. దేవుని ద్వారాగా రాకుండా అది లోకానుసారంగా వచ్చేది మాత్రం అందులో ఏ దాంట్లో తృప్తి కలగచేయదు. మీకు ఎలాగో చెప్తానండి, ఏదైనా తోటలో దేవుని ద్వారాగా తిన్న ఏ పండైనా వాళ్ళకి తృప్తి కలగజేసింది. భార్యాభర్తలు ప్రశాంతంగా ఉన్నారు. దేవుని ద్వారాగా కాక సాతాను ద్వారాగా తిన్న పండు ద్వారాగా వాళ్ళకి అది చూడడానికి రమ్యంగా ఉన్నప్పటికీ తిన్న తర్వాత వాళ్ళ దిగంబరులు అయిపోయి భయపడిపోయి దాక్కుని తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ జీవితంలో తృప్తి లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, ప్రశాంతత వాళ్ళ జీవితంలో లేదు. అంటే నప్తాలి దేవుని కటాక్షము చేత తృప్తి పొందాడు. ఆమేన్. అంటే గమనించండి, దేవుని బిడ్డలోకి కొన్ని కుటుంబాల్లో నేను విజిటింగ్ వెళ్తాను కదా, చాలామంది జీవితాల్లో ఒక ఇంట్లోకి వెళ్తే కింద టైల్స్ ఉండవు, మట్టిల్లు. మరొక ఇంట్లోకి వెళ్తే కింద టైల్స్ ఉంటాయి, పైనేమో షెడ్డు.
వాళ్ళు గమనించినప్పుడు వాళ్ళు పోగొట్టుకున్నట్లుగా ఏడుపు ముఖంతో కనపడుతూ ఉండరు. అంటే అర్థం ఏంటి చెప్పండి? ఉన్న దాంట్లో వాళ్ళు తృప్తి పొందుతున్నారు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నాబోతున్నాడు, ఏనాడైనా పక్కనే ఉన్న ప్యాలెస్ని చూసాడే? చెప్పరా, గట్టిగా చెప్పాలి. పక్కన ప్యాలెస్ ఎవరిది? ఆహాబుది. అహాబు మంచి ప్యాలెస్ కట్టుకున్నాడు. అహాబు ప్యాలెస్కి చూస్తే నాబోతుకి ఏమనిపించాలి? మనలో మనమట ఏమనిపించాలి? ఏంది మా నాన్న చిన్న ద్రాక్ష తోట ఇచ్చాడు, ఎంత కష్టపడినా కానీ ఎంత చేసినా కానీ ఇంకో 2 ఎకరాలు చెప్పండి. ఇప్పుడు మనకున్న ఆశ ఏంది? 1 ఎకరం ఉంటే దీన్ని ఏం చేయాలి? ఇంకొక ఎకరం చెయ్యాలి, అవునా కదా? ఓ చిన్న పొలం ఉంటే దీన్ని పెద్ద పొలం చేయాలి, చిన్న ఉద్యోగం ఉంటే దీన్ని పెద్ద ఉద్యోగం చేయాలి, చిన్న వ్యాపారం ఉంటే పెద్ద వ్యాపారం ఏంటండి చెయ్యాలా వద్దా? మనలో మనమాట చెయ్యాలి. సరే, నేను మాట వరుసకి నాబోతు ఏం చేయాలి చెప్పండి? ఈ పొలాన్ని చూసి ఉదయం లెగిస్తే వంగిని పని చేయాలి. రాజుగారు మాత్రం మంచి తిండి తింటున్నాడు, మంచి వస్త్రాలు వేసుకుంటున్నాడు, ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ పని చేయట్లేదులే, ఆడుతూ పాడుతూ తిరుగుతున్నాడు. చూడండి, ఇతనికి ఎవరిచ్చారు ఈ ఆస్తి? నాబోతుకి ఎలా వచ్చింది? వాళ్ళ పితరులది, అంటే దేవుడిచ్చిన ఆస్తి. దేవుడిచ్చిన దాంట్లో నాబోతు ప్రశాంతంగా వాళ్ళ బిల్డింగ్ ఎంత, వీళ్ళ బిల్డింగ్ ఎంత, వాళ్ళ చెప్పండి ఐఫోన్ ఎంత చెప్పండి, వీళ్ళ ఫ్రిడ్జ్ ఎంత, వీళ్ళ కారు వైపు, వీళ్ళ బిల్డింగ్ వైపు, ఎవరో మీరెవరో కాదు చెప్పండి, వాళ్ళ వాచ్ వైపు చెప్పండి, వీళ్ళ చెప్పుల వైపు, అక్క చీర భలే ఉందే, ఈ అన్నయ్య ప్యాంట్ షర్టు భలేగా ఉందే అని చూడకుండా నాబోతు ఏం చేస్తున్నాడు? ఉన్న దాంట్లో తృప్తి పొందుతున్నాడు. కానీ అహాబు ఉన్నాడే, తృప్తి లేదు. చేతికి బంగారు ఉంగరం పెట్టినా, తల మీద కిరీటం పెట్టినా, రాజవస్త్రాలు వేసినా 10 మంది చెప్పండి అదేంటిది? ఆ రోజుల్లో రాజులకి నెమిలీగులు ఏమండి ఇలాగ ఊపుతూ ఉండు రిసినగర్లాగా.
ఏమండి, చేతు ఊపువాళ్ళు ఒకరు, వెనకాల ఉయ్యాల తొట్టులో ఊపువాళ్ళు మరొకరు, ఏమండి చెప్పులు ఇచ్చేవాళ్ళు ఒకరు, బైగారు వెళ్తుంటే గొడుగు పెట్టేవాళ్ళు మరొకరు, మళ్ళా రథం ఇన్ని ఉన్నా కానీ అయ్యగారికి ఏం లేదు చెప్పండి? తృప్తి లేదు. ఎందుకు తృప్తి లేదు అంటే అహాబు దేవునిలో లేడు. ఎవరిలో లేడు చెప్పండి? దేవునిలో లేడు. ఈరోజు గమనించండి, దేవుని చేత తృప్తి పొందిన నప్తాలి అంటే ఆ నప్తాలి ఎవరిలో జీవిస్తున్నాడు, ఎవరిలో బ్రతుకుతున్నాడు అంటే దేవునిలో బ్రతుకుతున్నాడు. ఆమేన్. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనతో దేవుడు ఉంటే, మనం దేవునిలో బ్రతికితే ఉన్న దాంట్లో మనం తృప్తి పొందుతాం. దేవుడు లేనప్పుడు మనకి కోరికలు పెరుగుతూ ఉంటాయి. దేవుడు మనతో లేనప్పుడు ఆశలు పెరుగుతూ ఉంటాయి. దేవుడు మనతో లేనప్పుడు గొంతెమ్మ కోరికలని మన జీవితంలో వచ్చేస్తూ ఉంటాయి. సాతానుగాడు ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ నాబోతుకి ఏనాడైనా సరే ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా ఆ ప్యాలెస్ అంక చూడాలా వద్దా? చూడలేదు. ఎందుకంటే నాబోతు ఎవరు చెప్పండి? నాకు దేవుడిచ్చింది చాలు. ఆమేన్. నాకు దేవుడు ఇద్దరు కుమార్తెలను ఇచ్చాడు చాలు. హల్లెలూయా. నాకు దేవుడు ఇద్దరు కొడుకుల్ని ఇచ్చాడు చాలు. నా దేవుడు ఒక చిన్న ఇల్లు ఇచ్చాడు చాలు. నాకు దేవుడు మంచి భార్యనిచ్చాడు చాలు. నాకు దేవుడు మంచి భర్తనిచ్చాడు చాలు. నాకు దేవుడు ఒక చిన్న పని ఇచ్చాడు చాలు. నేను ఆళ్ళ వైపు వీళ్ళ వైపు నేను చూడకూడదు. ఆమేన్. ఈరోజు చాలామంది కూడా అదిగో అహాబు యొక్క స్పిరిట్ చాలామంది ఈ రోజున మనుషుల యొక్క జీవితాలతో ఆడుకుంటుంది. కానీ నాబోతుకి ఆ గుణం లేదు. అందుకనే నప్తాలి ఎవరంటే దేవుని కటాక్షము చేత తృప్తి పొందిన. ఇప్పుడు అక్కడ ఏమనాలి వాస్తవానికి? ఏంటయ్యా నువ్వు సంతోషంగా ఉన్నావంటే, అయ్యా నాకు దేవుడి దయ వల్ల 50,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చాడయ్యా, అదే నా తృప్తి అన్నాడు ఒక ఆయన. బాగా వినండి. ఇంకొక ఆయన కలకల్లాడిపోతుంటే, అయ్యా దేవుడు బందరు లడ్డులన్నట్టు కొడుకుని ఇద్దరినిచ్చాడు అంటాడు ఆయన. అంటే ఆయన తృప్తి అది. అంటే కొన్ని తృప్తులకి కారణాలు ఉంటాయి. మరి నప్తాలి తృప్తికి ఏమైనా కారణం ఉంది అక్కడ? ఇప్పుడు బైబిల్లో మా చోట ఏముందంటే కీర్తనలో మంచి గోధుమల చేత ఆయన మిమ్మల్ని తృప్తి అని ఉంది అక్కడ. అంటే ఒక ఆహారం ఉంది అక్కడ. కానీ నప్తాలికి వచ్చేసరికి అక్కడ దేవుని కటాక్షము చేత తృప్తి పొందిన నప్తాలి. అంటే గమనించండి, దేవుని కటాక్షం మన మీద ఉంటే కనుక ఉన్న దాంట్లో మనం తృప్తి పొందుతాం.
చెప్పండి, ఎప్పుడైనా సరే వాళ్ళ ముఖం ఎర్రగా ఉంది, నా ముఖం నల్లగా ఉంది, వాళ్ళ ముఖం ఎర్రగా ఉంది, నా ముఖం నల్లగా ఉంది, వాళ్ళ ముఖం అందంగా ఉంది, నా ముఖం పీకిపోయినా నేను చెప్పండి కొబ్బరికాయ పీసులాగా ఉంది అని అద్దం కాడికి వెళ్ళి పలుసార్లు చూసుకుంటే ఏమైపోద్ది గుండె? ఏమండి, ఇప్పుడు వాళ్ళని చూడగానే ఇప్పుడు ఈ మనిషి ఏం చేయాలంటే, నేను ఫ్యాన్ స్టోరీయా లిప్టిక్కా మొత్తం మీద అక్కడికి వెళ్ళాలి, ఆ క్రీమ్ తెచ్చుకోవాలి, ఈ క్రీమ్ తెచ్చుకోవాలి. ఈయన జీతం అంతా క్రీములకే సరిపోతుంది, ఈయన జీతం అంతా లిప్టిక్లకే సరిపోతుంది, ఈయన జీతం అంతా చెప్పండి మేకప్ కిట్టికే. ఇలా చాలామంది కూడా జీవితాలు రకరకాలుగా పాడు చేసుకుంటూ ఉన్నారు. చూడండి, నప్తాలి ఎవరంటే దేవుని కటాక్షం ద్వారా తృప్తి పొందాడు. ఆమేన్.